Hi, hello, నమస్తే, welcome back to my channel Naresh Telugu Explorer. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, మనం అందరం ఎదురు చూస్తున్న సందర్భం రాని వచ్చింది. అదే మన యాదాద్రి ఆలయ ప్రారంభం. ముఖ్యంగా మనకు యాదాద్రి సంబంధించిన డెవలప్మెంట్స్ అనేవి పూర్తిగా వచ్చాయి. మనకు యాదాద్రి ఆలయాన్ని టెంపుల్ అనే కాకుండా మనకు చుట్టూన్న పరిసరాలు కూడా నభూతో నభవిష్యత్ అనే విధంగా చాలా అద్భుతంగా డెవలప్ చేశారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క గార్డెనింగ్ కూడా అంటే మనకు చాలా వరకు మనకు స్టార్టింగ్ రాయగిరి నుంచి చూసుకున్నట్టయితే టెంపుల్ వరకు కూడా చాలా అద్భుతంగా చేశారు. మనకు రీసెంట్గా మన ముఖ్యమంత్రి వాళ్ళు కేసీఆర్ గారు కూడా ఈ యొక్క ఆలయ ప్రారంభం గురించి వివరించారు. మనకు 2022 సంవత్సరం లోపల మార్చి 28వ తారీఖు మనకు ఈ యొక్క ఆలయ సంప్రోక్షణ చేసి అలాగే సుదర్శన యాగం చేసిన తర్వాత మనకు ఆలయాన్ని ప్రారంభిస్తామని చెప్పారు. ఈ యొక్క ఆలయ ప్రారంభానికి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రస్తుతం మనకు యాదాద్రి ఆలయ పనులు అనేవి అంటే మనకు టెంపుల్ మొత్తం టెంపుల్ సరౌండింగ్స్ అంటే టెంపుల్ ఇన్సైడ్ టెంపుల్ మొత్తం పనులన్నీ పూర్తయ్యాయి. అలాగే టెంపుల్ చుట్టూ ఉన్న డెవలప్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. ముఖ్యంగా నేను ఈ వీడియో లోపల మన డెవలప్మెంట్స్ ఏమేమి జరుగుతున్నాయి, టెంపుల్ సరౌండింగ్స్ లోపల టెంపుల్ ఇన్సైడ్ లోపల ఎలాంటి డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి, అలాగే మనకు Temple Details, అలాగే మనకు టెంపుల్ దగ్గర ఎలాంటివి చేంజెస్ చేశారు, ముఖ్యంగా మనకి ఈ యొక్క టెంపుల్ దగ్గర అంటే ఎలాంటి ప్లేస్లు ఎక్కడికి చేంజ్ చేశారు వారి గురించి వివరిస్తాను. ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. ఎందుకంటే మరిన్ని వీడియోస్ మరిన్ని అప్డేట్ కోసం యాదాద్రి అప్డేట్ కోసం నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి చాలా వీడియోస్ వస్తాయి. అలాగే నేను యాదాద్రి సంబంధించినటువంటి వీడియోస్ నేను ఐ కార్డ్స్లో ఇస్తాను. అంటే ముఖ్యంగా టెంపుల్ సంబంధించిన ఇన్సైడ్ వీడియో పైన ఇస్తాను, ఒకసారి చూడండి. ప్రస్తుతం యాదాద్రిలో కొత్త కొత్త అలంకరణ మొక్కల్ని నాటుతూ ఒక మహానందనవనంలా తయారు చేస్తున్నారు. yadadri చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలలో చాలా అద్భుతమైన పార్కులను డెవలప్ చేశారు. మనకు రాయగిరి నుంచి యాదాద్రి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ లోపల మనకు నరసింహ అరణ్యం అనే అర్బన్ పార్క్ను డెవలప్ చేశారు. అలాగే యాదాద్రి దగ్గరలో మరొక అర్బన్ పార్క్ ఆంజనేయ అరణ్యం కూడా డెవలప్ చేశారు. మీకు ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి చూడవచ్చు. ఈచ్ వన్ అడల్ట్స్కి 20 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. మనకు ఈ యొక్క అర్బన్ పార్క్స్లో జింకల్ని అలాగే వన్యప్రాణుల్ని ఉంచారు.
మనం రాయగిరి నుంచి యాదాద్రి వెళ్తుంటే మనకు యాదాద్రి స్టేషన్ దాటాక మనకు లెఫ్ట్ సైడ్లో ఒక మినీ ట్యాంక్ బండ్ కనిపిస్తుంది. ఇది మనకు చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మనకు సాయంత్రం వేళలో లేదా మనం యాదాద్రి టెంపుల్ వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ కొద్దిసేపు విరామం తీసుకోవడానికి చాలా బాగుంటుంది. హైదరాబాద్ నుండి మనం యాదాద్రి చేరుకోవడానికి ప్రధానంగా మనకు రెండు రోడ్డు మార్గాలు ఉన్నాయి. మొదటగా మనకు రాయగిరి నుంచి యాదాద్రి చేరుకోవచ్చు. ఈ యొక్క మార్గం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రస్తుతం మీరు చూస్తున్న మార్గం. మరొకటి కీసర మీదుగా తుర్కపల్లి నుంచి యాదాద్రి చేరుకోవడం. ఈ యొక్క మార్గం తుర్కపల్లి వరకు బాగుంటుంది. కానీ తుర్కపల్లి నుంచి యాదాద్రి వరకు ఈ యొక్క మార్గం నిర్మాణ దశలో ఉంది, ఇంకా పూర్తి కాలేదు. మనం యాదగిరిగుట్టకు చేరుకున్నాక మనకు స్వామివారి ప్రధాన గోపురం కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు స్వామివారి ఆలయం యాదగిరిగుట్ట చుట్టూ రింగ్ రోడ్ వేశారు. ముఖ్యంగా మనకు ఈ యొక్క రింగ్ రోడ్ పనులు కూడా పూర్తయ్యాయి. అద్భుతమైన అలంకరణ మొక్కల్ని అలాగే మనకు ఈ యొక్క రోడ్ మధ్యలో చాలా అద్భుతంగా ఇనిషియేట్ చేశారు.
ఫ్రెండ్స్, మనం యాదాద్రి మిడిల్లోకి వచ్చినాకంటే మనకు స్వామివారి పాదాలు మనకు ప్రధాన గోపురం కనిపిస్తుంది. మనకి ఈ యొక్క ప్రధాన గోపురం మెట్ల దారి యొక్క మనకి ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఇక్కడ రైట్ సైడ్ లోపల కళ్యాణ కట్ట ఉంటుంది. మనకు నవంబర్ అంటే సెప్టెంబర్ లోపల చేంజ్ చేశారు. మనకు రైట్ సైడ్ లోపల కళ్యాణ కట్ట, అలాగే లెఫ్ట్ సైడ్ లోపల సత్యనారాయణ మండపం, అలాగే కళ్యాణ మండపం, అలాగే వాహనాల పూజ సంబంధించిన మనకు లెఫ్ట్ సైడ్లో షిఫ్ట్ చేశారు. ఎస్పెషల్లీ మనకు వీకెండ్స్ లోపల ఈ యొక్క హైదరాబాద్ నుంచి చాలామంది పబ్లిక్ అలాగే చాలామంది భక్తులు వస్తుంటారు కాబట్టి మనకు పార్కింగ్ అనేది మనకు లెఫ్ట్ సైడ్ షిఫ్ట్ చేశారు. మనకి ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ లోపల పార్కింగ్ అనేది ఉంది. ముఖ్యంగా మనకు అంటే మనకు టెంపుల్ పైకి వెళ్ళాలంటే మనకు ఆర్టీసీ బస్సెస్లో మనం టెంపుల్ పైకి వెళ్ళొచ్చు. లేదా మనకు వెహికల్స్ని నార్మల్ డేస్ లోపు అయితే అక్కడ వరకు అలౌ చేస్తారు. లేదా మనకు పెయిడ్ పార్కింగ్ పెట్టి మనకు రైట్ సైడ్లో పెట్టి మనం టెంపుల్ పైకి బస్సులో వెళ్ళొచ్చు. అలాగే మనకి ఇక్కడ మెట్ల దారి అయితే ప్రస్తుతానికి అయితే ఓపెన్ కాలేదు. చాలా వరకు అంటే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. నార్మల్గా అయితే వెళ్ళొచ్చు టెంపుల్ పై భాగం వరకు. కానీ పెద్దవారు ఇలాంటి వారు అయితే వెళ్ళకపోవడం మంచిది, ఎందుకంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనకు నార్మల్గా బస్సులో వెళ్తే చాలా బెటర్ టెంపుల్ పై భాగానికి.
యాదాద్రి ప్రధాన ఆలయం దగ్గరలో మనకు విఐపి సంబంధించినటువంటి లిఫ్ట్ పనులు కూడా పూర్తయ్యాయి. యాదాద్రి ఆలయంలోని లేటెస్ట్ విజువల్స్ని చూడండి.
ప్రస్తుతానికి యాదాద్రి గర్భగుడి పనులన్నీ పూర్తయ్యాయి. స్వామివారి దర్శనానికి బంగారు వర్ణంలో గల ప్రత్యేకమైన క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. యాదాద్రి ప్రధానాలయం అలాగే లోపలి విజువల్స్ నేను వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఐకార్డ్స్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ప్రస్తుతం గుడి దగ్గర ప్రధాన ద్వారాలకు ఇత్తడి తొలుగు అమర్చే పనులు జరుగుతున్నాయి. అలాగే యాదాద్రి ప్రధాన విమాన గోపురానికి బంగారు తాపడం పనులు కూడా జరుగుతున్నాయి. యాదాద్రి ప్రధానాలయం ముందు భాగంలో మనకు శివాలయాన్ని చాలా అద్భుతంగా నిర్మించారు. ప్రస్తుతం శివాలయం లోపల పనులన్నీ పూర్తయ్యాయి. ప్రస్తుతానికి శివాలయం లోపలికి అలౌ చేస్తున్నారు. యాదాద్రి నూతన ఆలయంలోకి ఎవరినీ అలౌ చేయట్లేదు. స్వామివారి ఆలయాన్ని చూడాలనుకునేవారు ఇక్కడ నూతనంగా నిర్మించినటువంటి యొక్క శివాలయాన్ని సందర్శించవచ్చు. ఇందులోకి అలౌ చేస్తున్నారు. టెంపుల్ సిటీ వెళ్ళే దారి లోపల రైట్ సైడ్లో మనకు కాపు నిత్యాన్నదాన సత్ర భవనాన్ని నిర్మించారు. యాదాద్రి నుండి తిరుకపల్లి వెళ్ళే రోడ్డు మార్గంలో రింగ్ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు 250 ఎకరాలలో టెంపుల్ సిటీని చాలా అద్భుతంగా డెవలప్ చేశారు. ఇందులో మనకు చాలా రకాలమైన ఆర్నమెంటల్ ప్లాంట్స్ని ఇనిషియేట్ చేశారు. అలాగే మనకు చాలా రకమైన అలంకరణ మొక్కల్ని అలాగే చాలా అద్భుతంగా గార్డెనింగ్ చేస్తున్నారు. మనకు ఈ యొక్క 250 ఎకరాల్లో 250 కాటేజీల కోసం ఈ యొక్క టెంపుల్ సిటీని చాలా అద్భుతంగా నిర్మిస్తున్నారు. అలాగే మనకు యాదాద్రిగుట్ట దగ్గరలో విష్ణు పుష్కరిణి, లక్ష్మీ పుష్కరిణి అనే కాకుండా గండి చెరువు యొక్క నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ యొక్క చెరువులో ఒకేసారి 10,000 మంది భక్తులు వచ్చిన స్నానమాచరించేలా ఏర్పాట్లు చేస్తున్నారు.
Yadadri ring road చుట్టూ చాలా అద్భుతమైన అలంకరణ మొక్కల్ని పెంచుతూ అలాగే 4 లేన్ రోడ్ను చాలా అద్భుతంగా నిర్మించారు. యాదాద్రి రింగ్ రోడ్ యొక్క లోపలి భాగంలో గుట్ట కింద గండి చెరువు దగ్గరలో ఎక్కువ విస్తీర్ణంలో లక్ష్మీ పుష్కరిణి చాలా అద్భుతంగా నిర్మించారు. ఎక్కువ మంది భక్తులు వచ్చినప్పుడు ఈ యొక్క లక్ష్మీ పుష్కరిణిలో స్నానమాచరించడానికి చాలా అద్భుతంగా ఈ యొక్క ఘాట్లను నిర్మించారు. యాదాద్రి గుట్టపై ఉన్నటువంటి విష్ణు పుష్కరిణి పనులు అలాగే గుట్ట కింది భాగంలో ఉన్న లక్ష్మీ పుష్కరిణి పనులన్నీ పూర్తయ్యాయి. లక్ష్మీ పుష్కరిణికి ఎదురుగా కళ్యాణ మండపం, కళ్యాణ కట్ట, అలాగే యాదాద్రి ఆలయం సంబంధించినటువంటి బిల్డింగ్స్ యొక్క అవుట్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే కళ్యాణ కట్ట యొక్క ఇన్సైడ్ వర్క్స్ అన్నీ పూర్తయ్యాయి. గుట్ట యొక్క పైభాగంలో ప్రధాన ఆలయం యొక్క కింది భాగంలో భక్తుల యొక్క క్యూలన్నీ పూర్తయ్యాయి. ఇన్సైడ్ డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. యాదాద్రి కొండపై నుంచి చూసినప్పుడు ఉత్తర భాగంలో మరొక కొండపైన అద్భుతమైన VIP కాటేజ్ను నిర్మించారు. ప్రస్తుతం వీటి పనులన్నీ కూడా పూర్తయ్యాయి.
ఫ్రెండ్స్, మనకు ప్రధాన గుడి యొక్క అంటే మనకు యాదాద్రి ప్రధాన గుడి యొక్క కింది భాగంలో మనకు స్టెప్ రూపంలో మనకు చాలా అద్భుతంగా చేశారు. అంటే మనకు అవుట్ సైడ్ నుంచి చూసినప్పుడు ఈ యొక్క రైలింగ్ అనే పద్ధతి అనేది చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మనకి ఈ యొక్క స్టెప్స్ లోపల మనకు గార్డెనింగ్ అనేది చాలా అద్భుతంగా చేశారు. అంటే చాలా రకాల ప్లాంట్స్ని ఇనిషియేట్ చేశారు. ఇక్కడ చూడవచ్చు మీరు. అంటే మనకు గుట్ట కింది భాగంలో మనకు అవుట్ సైడ్ నుంచి చూసినప్పుడు ఈ యొక్క రైలింగ్ స్టెప్ బై స్టెప్స్లో మనకి ఇక్కడ చాలా ప్లాంట్స్ ఇనిషియేట్ చేశారు. ప్రజెంట్ అయితే మనకు టెంపుల్ అంటే ఈ ప్లేస్ దగ్గరికి ఎవరిని అలో చేయట్లేదు, అలాగే టెంపుల్ దగ్గర కూడా అలో చేయట్లేదు. మనకి ఇక్కడ temple open తర్వాత మేబీ ఇది ఓపెన్ చేయొచ్చు. ఇలా పార్కింగ్ కానీ చాలా అద్భుతంగా మనకు ప్రశాంతంగా కూర్చోవడానికి అలాగే విజిటింగ్ చేయడానికి చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఒకసారి చూడొచ్చు మీరు.
స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు అలాగే తలనీలాలు సమర్పించాలనుకునే వారు ప్రధాన గోపురం యొక్క కుడి భాగంలో ఉన్న కళ్యాణ కట్టను చేరుకోవచ్చు. ఇక్కడ కళ్యాణ కట్టను ఉదయం 5 గంటలన్నర నుంచి సాయంత్రం 7 గంటలన్నర వరకు ఓపెన్ చేసి వస్తున్నారు. అలాగే వీటి యొక్క కుడి భాగంలో మనకు స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు స్టే చేయడానికి శ్రీ లక్ష్మీ సదనం అలాగే శ్రీ లక్ష్మీ నరసింహ సదనం యొక్క సత్ర భవనాలు ఉంటాయి. ముఖ్యంగా వీటికి లక్ష్మీ సదనానికి పర్ డేకి 500 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. శ్రీ నరసింహ సదనానికి 300 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. మెట్ల దారి యొక్క ప్రధాన గోపురం నుంచి ఎడమ భాగానికి వెళ్తే మనకు కళ్యాణ మండపం, సత్యనారాయణ మండపం అలాగే వాహనాల పూజలకు సంబంధించిన కౌంటర్స్ మనకు ఉంటాయి. ఇక్కడ వాహనాల పూజలు అలాగే సత్యనారాయణ వ్రతాలు మనం ఇక్కడ చేసుకోవచ్చు. ప్రస్తుతం యాదాద్రి టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5 గంటల నుండి 8 గంటల వరకు టికెట్ దర్శనం, అలాగే 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు సర్వదర్శనం, 1 గంట నుంచి 4 వరకు బ్రేక్, అలాగే 4 నుంచి 9 వరకు ఓపెన్ చేసి ఉంచుతున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు వీకెండ్స్ లోపల ఎక్కువగా రద్దీగా ఉంటుంది. దాదాపు 3 గంటల వరకు పట్టే అవకాశం ఉంటుంది. స్వామివారి దర్శనం కంప్లీట్ అయ్యాక మీకు వీలుంటే సురేంద్రపూర్లోని కళాధామాన్ని వీక్షించవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.